Hi friends, welcome to my channel Prashanth World. Please like, share, subscribe my channel. ఇది మా ఊళ్ళో నైట్ టైం ఫుట్బాల్ ఆడినప్పుడు. మా ఊళ్ళో football famous. But just goal miss అయింది. అబ్బా అరే చూడండి, గోల్ కీపర్ జస్ట్ గోల్ అవుతుండే, ఇంకా గోల్ కాలేదు. ఇది మా ఊరు గ్రౌండ్. గ్రౌండ్లో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడుతున్నారు. అరే అరే షాట్ మిస్ అయింది. మనతో మాట్లాడుతూ మిస్ చేసిండు. వావ్, మా ఊళ్ళో ఫుట్బాల్ అంటే ఇంకా ఏమంటారు, పిచ్చి పిచ్చి అంటే పిచ్చి. Morning night. What a shot, just miss గోల్కి. మా ఊళ్ళో చెప్తున్నా కదా, మా ఊళ్ళో ఫుట్బాల్ అంటే ఇంకా పిచ్చి. మార్నింగ్ ఆడతారు, నైట్ ఎర్లీ మార్నింగ్ ఆడతారు, నైట్. మళ్ళీ ఇక్కడ మంచిగా చిన్నపిల్లలకు సమ్మర్లో కోచింగ్ ఇస్తారు. చిన్నపిల్లలు సమ్మర్లో అయితే ఎంతమంది వస్తారంటే ఫుల్ మంది చిన్నపిల్లలు ఆడతారు. మా దగ్గర పేరెంట్స్ కూడా మంచిగా తీసుకొస్తారు, ఆడిపిస్తారు కూడా చిన్నపిల్లలకి. ప్రొఫెషనల్గా ఆడతారు మా వాళ్ళు నీట్గా. అది చూడండి, ఇప్పుడు షాట్ ఇస్తాడు, సగం దూరం వెళ్ళిపోయింది అది, అక్కడ సైడ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. వా వావ్, బాగానే ఆడతారు. మా డిస్టిక్లో మా village వాళ్ళదే టాప్ ఉంటుంది, మంచిగా టాప్లో ఆడతారు. వాళ్ళ మా వాళ్ళు నేషనల్ వైడ్లో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. చాలామంది నేషనల్ వైడ్లో సెలెక్ట్ అయిన ఉన్నారు. చూడండి, ఒక్కొక్క షాట్ సగం పిచ్ దాటిపోతుంది, సగం గ్రౌండ్ సారీ సగం గ్రౌండ్ దాటిపోతుంది. మంచిగా ఆడతారు. మేము కూడా అక్కడ ఉండి చూస్తాం ఎప్పటికీ. అప్పుడప్పుడు మేము కూడా ఆడతాం అనుకోండి. అది చూడండి, హెడ్తో కొట్టాడు, ఈ షాట్కి సెట్ చేసిండు, కొడతాడు చూడు. ఇది ఇది షాట్ హైలైట్ పెట్టిండు. ఎక్కడ దాకా వెళ్ళిపోయింది చూడండి, సగం గ్రౌండ్లో దాటిపోయింది.
మంచిగా మంచిగా ఆడతారు ఫుట్బాల్ అయితే. ఇది ఇది అవుట్ అవుట్ వెళ్ళిపోయింది చూడండి బాల్. యార్, just goal miss. Goal keeper చేతులకి జస్ట్ మిస్ అయింది.